నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సమాజంలో పెళ్ళి, అదే పెళ్ళి పెద్ద ప్రమాదంగా మారింది. లేదు భయంకరంగా ఉంది. లేదు పెళ్ళి అనేది ఆర్థిక భారంతో మాత్రమే కాదు, అది అనేక అంశాలతో కూడుకొని ఉండి ఒక సమస్యగా మారింది. అది మామూలుగా ఒక కులంలో ఒక కులం, ఒక మతంలో ఒక మతంలో పెళ్లి చేసుకుంటే పెద్ద సమస్య, అంత పెద్ద సమస్య కంటే కాకపోయినా కులాంతర వివాహాలు చేసుకున్నప్పుడు, మతాంతర వివాహాలు చేసుకున్నప్పుడు అది హత్యల దాకా వెళ్తుంది. అందుకే అదంత భయంకరంగా మారింది. అది ఎప్పుడో ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో అలాంటి సంస్కృతి ఉండింది అనుకున్నాం, కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ విష సంస్కృతి వచ్చింది. ఏ సంస్కృతి వచ్చినా ప్రేమ ఆగదు, పెళ్ళి ఆగదు, ఇది ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి అంశము అని చెప్పి కుల నిర్మూలనా సంఘం, అసలు కులమే ఉండొద్దు అని చెప్పి ఒక సంస్థను పెట్టి, ఒక సంఘాన్ని పెట్టి, ఆ సంఘానికి అధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా ఉంటూ తమ జీవితాన్నే, అంటే మాటల్లో చెప్పడం కాదు, వాళ్ళే స్వయంగా ఆచరించి అనుభవించి జీవితం కొనసాగిస్తూ సమాజానికి ఈ విషయాల ఎడల సమాచారాన్ని అందిస్తున్నారు. సమాజాన్ని చైతన్యం చేయటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళే మిత్రులు వహీద్ గారు, జ్యోతక్క మన స్టూడియోకి వచ్చారు. వాళ్ళిద్దరిని అడిగి అసలు నిజంగా ఈ పెళ్లి ఇంత సంక్లిష్టమైనటువంటి పెళ్లి విషయాలపైన మనం మాట్లాడుకుందాం. నమస్కారం అండి వహీద్ గారు, జ్యోతక్క నమస్కారం అమ్మా. చాలా సంతోషం మరిద్దరు మా స్టూడియోకి రావటం. మీరు మాటల్లో చెప్పటం కాకుండా చేతల్లో చేస్తూ చూపిస్తూ చెప్తున్నారు. ఇది సమాజానికి కావాలి. జ్యోతక్క, ఆయనేమో వహీద్, మీరేమో ఏదో బేగం మున్నీసానో లేకపోతే ఇంకోటో కాకుండా జ్యోతక్క. ఎట్లా మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు?
నిజానికి మా ఇద్దరిది ఒకటే ఊరండి.
ఆహా,
మాది పెర్కకొండారం, నల్గొండ డిస్టిక్.
ఓకే.
తాతల కాలం నాటి నుంచి మా కుటుంబాల్లో పరిచయాలు ఉన్నాయి. మా తాత, వాళ్ళ తాత, మా ఫాదర్ అలా ఒకే ఊరు వాళ్ళు అవ్వడం వల్ల తనతో కూడా నాకు పరిచయం ఏర్పడింది.
ఓ, ఓకే
తన ఐడియాలజీ నాకు బాగా నచ్చేది.
ఓకే.
ఏదైతే తను పీడిఎస్యులో పనిచేశారు, తను సమాజం పట్ల తనకున్న స్పృహ అవన్నీ నాకు నచ్చేవి.
ఓ, మంచి పిల్లగాడు అనిపించింది అప్పుడు.
మంచి పిల్లగాడు చేసుకుంటే.
అంటే అప్పుడు కూడా చాలా అందంగా ఉండేనా?
అప్పుడు కూడా కానీ అందం
ఆఫ్ కోర్స్ ఇప్పుడు కూడా అందంగానే ఉండు, ఒక ఇది తప్ప.
ఆయన మనసు అందాన్నే చూసానండి నేను.
సూపర్ తల్లి. Yes, really really you are very right.
Yes. ideology.
అందం అనేది ఆలోచనలో తప్ప ఆకారంలో కాదు.
వ్యక్తిత్వం అనేది ఎప్పటికీ ఉండిపోతుంది. అందం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది.
అవును,
అండ్ అందం అనేది అది ఒక్కో వ్యక్తికి ఒక్కోటి నచ్చుతుంది.
ఎగ్జాక్ట్లీ
ఇలా ఉంటేనే అందం అంటే సరియైన డెఫినేషన్ లేదు అందానికి. కానీ వ్యక్తిత్వానికి ఉందండి.
ఎగ్జాక్ట్లీ.
నాకు ఆ వ్యక్తిత్వం నచ్చే నేను ఈయనతో లైఫ్ బావుంటుంది అనేది అట్లా ముందుకెళ్ళాను.
ఓకే, ముందుకెళ్ళారు. చాలా సంతోషం. జ్యోతక్క, వహీద్ గారు చెప్తున్నారు పిల్లలతో స్నేహంగా ఉండాలని. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ ఇద్దరు అమ్మాయిలే. అమ్మాయిలు మీరు ముగ్గురు ఫ్రెండ్స్ లాగానే ఉంటారా, లేక నేను తల్లిని నేను చెప్పినట్టు వినాలనుకుంటారా, నేను తండ్రిని ఉంటారా? ఆయన చెప్పేది ఇంట్లో కూడా చేస్తాడా, లేక ఈయన చెప్తుంటా?
లేదండి. మంచిగా మేము నేనే కాదు తను కూడా స్నేహితుడిగా ఉంటాడు.
Very good.
ప్రతి విషయాన్ని మా పిల్లలు చర్చిస్తుంటారు. నేను కూడా ఒక ఆడపిల్ల తల్లిలాగా అంటే మనం అన్ని అవగాహన కల్పించాలి.
అమ్మా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఏ వయసులో ఎలా ఉంటుంది? హార్మోన్స్ మార్పిడి ఎలా ఉంటుంది?
ఎస్,
మీరు కాలేజ్‌లోకెళ్ళినప్పుడు ఎలా ఉంటారు?
అవును
అండ్ ఎప్పుడు ఏం అవసరం?
అవును.
ముందు చదువుకోవాలి, కాళ్ళ మీద స్థిరపడాలి.
Yes yes.
పెళ్లి అనేది నీ సొంత నిర్ణయం. నీకు నచ్చిన వాడిని చేసుకునే అవకాశం ఉంది.
ఓకే
అది కూడా మన పిల్లలకి చెప్పగలగాలి.
ఓకే.
ఎప్పుడు నేను నిరంతరం మా పిల్లలు చిన్న విషయాన్నైనా నాకొచ్చి చెప్తారు. కాలేజ్‌లో ఇలా జరిగింది, ఇలా.
అచ్చా,
నేను అట్రాక్షన్ ప్రేమ ఎలా ఉంటది? నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది? ఎలా అన్నీ షేర్ చేసుకుంటా.
అట్లాంటి వాటిని కూడా మీతో షేర్ చేసుకుంటారు, మీరు కూడా షేర్ చేస్తారు వాళ్ళతో.
ఆ! ఖచ్చితంగా చర్చిస్తారు.
ఓ
మేము చాలా ఆహ్లాదకరమైన వాతావరణం మా ఇంట్లో ఉంటుంది. అట్రాక్ట్ చేయడానికి, ఆకర్షించడానికి గిఫ్టులు ఇవ్వడం, ఇది, అది, వాళ్ళు చదువు వదిలేసి వెనకబడ్డం ఇవన్నీ కూడా ప్రాపర్ ప్రేమలు కావు.
ఓకే
అవగాహనతో కూడిన ప్రేమ అవసరం.
okay.
అవగాహనతో కూడిన ప్రేమ ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తుంది.
ఎస్
చదువుకుందాము, కాళ్ళ మీద నిలబడదాం, ఇలాంటి డిస్కషన్స్‌తోని ఉంటుంది ఆ ప్రేమ.
yes. ఓకే.
ఎప్పుడు మా ఇంట్లో నిజమైన ప్రేమ ఏది? ఏది కాదు, ఏది అట్రాక్షన్, ఏ వయసులో ఎలాంటి హార్మోన్స్ ఒత్తిడి ఉంటుంది, ఇవన్నీ కూడా మా పిల్లలతో మాట్లాడితే మేము అంతే స్వతంత్రం ఇచ్చాము.
<laughs> అమ్మా,
మా పెద్దమ్మాయి కూడా తన జీవిత భాగస్వామిని తనే ఎంచుకుంది.
గ్రేట్.
తన
మీరు యాక్సెప్ట్ చేశారు.
మేము యాక్సెప్ట్ చేసాము. మేము ఈ విషయం కూడా చెప్పాం. మేము ఒప్పుకుంటున్నాం. అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒప్పించి వాళ్ళ అమ్మా నాన్నని వాళ్ళ తీసుకొని వస్తే మేము అందరం కలిసి పెళ్లి చేస్తాం.
ఓకే,
లేదా నీ రైట్, నీ పెళ్లి మీరిద్దరు వెళ్ళి మీరు చేసుకోవచ్చు, మాకు ఏ అభ్యంతరం లేదు. వాళ్ళ పేరెంట్స్ వస్తే మేము చేస్తామన్నా. అబ్బాయి కూడా వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ బంధువులందరినీ ఒప్పించుకొని తీసుకొచ్చాడు. ఇద్దరు కూడా మేము స్టేజ్ మ్యారేజ్ చేసాం.
గ్రేట్ అమ్మా, గ్రేట్ అమ్మా, చాలా సంతోషం. జ్యోతక్క, మీరు ఇంతకుముందు చెప్పారు అసలు ప్రేమ అంటే ఏమిటి, ఏది నిజమైన ప్రేమ, ఏది అబద్ధం ప్రేమ, ప్రేమను ఎలా గుర్తించాలి. ఇలా యువతి యువకులు ఇది ఒక పెద్ద ప్రశ్నగా ఉండిపోయింది వాళ్ళకు. అదే ఎవరు చెప్పేటట్టు కూడా చెప్పే సాహసం కూడా చేయట్లేరు. అది ఈ సమాజంలో తప్పనో, లేకపోతే తల్లి తన బిడ్డతో కొడుకుతో మాట్లాడొద్దు, కొడుకు తల్లి బిడ్డ తల్లితో మాట్లాడొద్దు. ఏంటిది అసలు?
ప్రేమ అంటే నమ్మకం.
ఓకే,
ఇరువురి మధ్యన ఏదైతే నమ్మకం ఉంటుందో అది ప్రతి చోట, అంటే తల్లి బిడ్డ మధ్యన, తండ్రి కూతురు మధ్యన ఈ నమ్మకం అనేది ఉంటేనే ఆ ప్రేమ ఉంటుంది.
ఉంటుంది.
అయితే ఈ మధ్య ఈ వస్తున్న ఈ పోకడల వల్ల అది కొంత తేడా వస్తుంది, జనరేషన్ గ్యాప్ వస్తుంది.
ఓకే ఓకే
అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈయనతోని మనకు తెలుస్తుంది, ఈయనతో జీవితకాలం నడవగలము అనే హోప్ అనేది తెలిసిపోతుంది. అది మనసు టు మనసు కనెక్ట్ అయి ఉంటుంది.
ఉంటుంది.
అయితే కాకపోతే సినిమాల ప్రభావం కావచ్చు, ఆడపిల్లల పట్ల ఏదైతే చులకన భావం ఉందో అది ప్రేమించుకున్నప్పటికీ ఆ పురుష మెంటాలిటీ అనేది అప్పుడప్పుడు బయటపడుతూ ఉంటుంది.
ఎస్, అవును
సినిమాలు కూడా మనకు వస్తున్నాయంటే ఆడది మొగుడికి పడాల్సిందే, నేను ప్రేమిస్తే ప్రేమించాల్సిందే, ఇలాంటి విష సంస్కృతి కూడా ఈ ప్రేమని తప్పుదారి విషమయం చేస్తుంది.
అవును. విషమయం చేస్తుంది,
అది ఆ ప్యూరిటీని అనేది దెబ్బతీస్తుంది.
దెబ్బతీస్తుంది.
ముఖ్యంగా ఆడపిల్లని డిగ్రేడ్గా చూడడం, ద్వితీయ స్థానం ఇవ్వడం, దీనివల్ల కూడా భార్యాభర్తల్లో కావచ్చు, ఇంట్లో అమ్మాయి పట్ల అబ్బాయి పట్ల చూపిస్తున్న వ్యత్యాసం కావచ్చు, దీంట్లో కూడా ఈ ప్రేమ అనే దాన్ని చాలా దెబ్బతీస్తున్నాయి.
ఓకే, ఇవ్వడం. ఎస్,
ఇవి మారాలండి.
okay
సమాజంలో ఆడ మొగ సమానమని నమ్మాలి.
ఓకే
అండ్ మాతో పాటు సమానం, ద్వితీయం కాదు అనేది రావాలి.
okay okay.
అప్పుడు ఆ ప్రేమ అనేది దాన్ని తెలుస్తుంది.
సో ప్రేమ అంటే నమ్మకం అని అంటారు.
ఎస్,
అంతేకాకుండా ప్రేమ అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి సంస్కృతిని మరొకరి సంస్కృతిని తెలుసుకోవడం, చర్చల ద్వారా వాటిని పరిష్కరించుకోవడం అని ఉంటే గౌరవించటం.
అర్థం, గౌరవించడం, తెలుసుకోవడం, గౌరవించడం కూడా ఉండాలి. ఇప్పుడు రెండు మతాలు వేరు, తన సంస్కృతి వేరు, నా సంస్కృతి వేరు.
ఎస్ ఎస్,
మేము ఎక్కడో వెళ్ళి ఏకాకిగా బతకడం కాదు, వాళ్ళ మధ్యలోనే ఉండి వాళ్ళకు కూడా నమ్మకం కల్పించాలి పేరెంట్స్కి.
ఓకే
ఎస్, వీళ్ళ నిర్ణయం కరెక్ట్.
ఓకే.
అండ్ ఇది అన్నీ ఎప్పుడు వస్తాయి అంటే మేము కలిసి ఒకరినొకరిని అర్థం చేసుకోవడంతో పాటు ఇరు సంస్కృతులను గౌరవించగలగాలి.
కున్నప్పుడు గౌరవించగలం
ముఖ్యంగా కులాంతరాల కంటే కూడా మతాంతరంలో కల్చరల్ డిఫరెన్స్ చాలా ఉంటుంది.
ఇంకా ఎక్కువ. ఎస్,
ఆ డిఫరెన్స్ ఏంటి అనేది అర్థం చేసుకుంటే చాలా బ్యూటీగా ఉంటుందండి లైఫ్.
చాలా రియల్ అమ్మా, చాలా మంచి విషయం చెప్పారు, చాలా సంతోషం. ఓకే.
చాలా మంది భార్యాభర్తల్లో చిన్న చిన్న విషయాలు వస్తుంటాయండి.
అండర్స్టాండింగ్ కావాలి.
ఒక ఫన్నీగా చెప్తాను. ఇప్పుడు దోసకాయ ఉంటుంది, ఆయనకి దోసకాయలో గింజలు ఉంటే ఇష్టం, నాకు గింజలు ఉంటే ఇరిటేటింగ్ అనిపిస్తుంది.
ఓకే ఓకే,
అది సొల్యూషన్ ఏంటి? దోసకాయ కూర ఇంట్లో ఉండాలి.
ఎస్,
అప్పుడు దోసకాయ గింజల్ని మిక్సీకి వేసి కలిపి వండేస్తే ప్రాబ్లమ్ సాల్వ్. చాలా అంటే అంతే.
<laughs> భలే చెప్పారు.
చాలా మంది అసలు పేపర్లో చదివాను, డైవర్స్ ఎందుకయ్యా అన్న దాని మీద ఒకటి స్టోరీ లాగా ఇచ్చిండు. అతనికి చట్నీలో పోపు వేస్తే ఆ పప్పులు వాడతాం కదా, శనగపప్పు మినపప్పు అవి ఆయనకి ఇరిటేటింగ్ అనిపిస్తుంది.
అవునవును, అవును. అచ్చా,
వాళ్ళ గొడవ అక్కడ స్టార్ట్ అయిందంటే విడాకులకు వెళ్ళింది.
దానిపైన
దానిపైన విడాకులకు వెళ్ళింది. నాకు విచిత్రం అనిపించింది. ఆ పోపులోంచి నూనె కొంచెం ఇందులో, ఆ పప్పులు ఇంకో గిన్నెలు వేసుకుంటే అయిపోతుంది కదండి.
వేసేసుకుంటే
ఇదే అండర్స్టాండ్ అంటే ఆ ప్రేమ ఉంటే ఎట్లయినా సొల్యూషన్స్ వెతకగలుగుతాం. అది కరువైతున్నప్పుడే ఇవన్నీ.
చాలా మంచి విషయం చెప్పారు. సో వింటున్నారు కదా యువతి యువకులారా, ప్రేమ అంటే nothing but understanding of each other, nothing but understanding of culture and adjustment in the culture and loving and respecting each other అనేది జ్యోతి వహీద్ గారు ఎంత బాగా చెప్పారు. Please listen. Jyothamma, మరి ఇంత మంచి విషయాన్ని ఎందుకు తల్లిదండ్రులు వ్యతిరేకిస్తున్నారు? నేను పలానా ఆయన చేసుకుంటా అంటే చాలు, నేను పలానా ఆమె చేసుకుంటా అంటే చాలు, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు మరి?
కులం ప్రేమ వివాహాలన్నీ దాదాపుగా కులాంతర వివాహాలే.
ఓ ఓకే
కనుక తల్లిదండ్రులకు కులం అంటే చాలా మందికి ప్రేమ కదా.
ఓకే.
ఇప్పుడు ఏమైందంటే మన దేశంలో కులము, మతము, ఓటు ఇవన్నీ ముడిపడి ఉన్నాయి.
కులము, మతము, ఓటు.
మతము, ఓటు ఇది చాలా భయంకరంగా ముడిపడి ఉన్నాయి.
అచ్చా.
దీనితో కూడా ఈ కుల ప్రభావం అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. మనం టెక్నాలజీ పరంగా అన్నిట్లో ఎంతో ముందుకెళ్తున్నాం, కానీ ఈ కులము, ఈ మతం విషయంలో దాదాపు పాతాళానికి వెళ్ళిపోతున్నాం. ప్రభుత్వాలకు కూడా ఇష్టం ఉండదు, తల్లిదండ్రులకే కాదు ప్రభుత్వాలకు కూడా ఇవి ఎంకరేజ్ చేయడం కానీ, ఎక్కడైనా దురహంకార హత్య జరిగినప్పుడు ఖండించడం కానీ అలాంటివి ఏవి కూడా జరగవు.
ఇష్టం ఉండదు.
మీరు చూడండి.
అవును,
అయితే దీనితో పాటుగా అసలు ఆడపిల్ల స్వేచ్ఛగా ఆలోచించడం కూడా పేరెంట్స్కి, సమాజానికి నచ్చదు.
నచ్చదు.
మొన్న మనం ఒక 10 days క్రితం చూసాము, నవీన్ అండ్ శ్వేత ఇద్దరు దళితులే, ఇద్దరు బంధువులు, ఒకే ఊరు, దాదాపు ఇంటి పేర్లు కూడా ఒకటిగానే ఉన్నాయి.
అవును అవును. ఓకే.
అంటే ఇన్ని మ్యాచ్ అయినా కూడా తల్లిదండ్రులకు నచ్చలే. అమ్మాయిని ఎంత భయంకరంగా లాక్కెళ్తున్నారు అంటే అమ్మాయి నోట్లోంచి బ్లడ్ వస్తుంది, కాలు పట్టుకొని లాక్కెళ్ళి కడుపులో తన్ని.
అవును అవును అవును. వీడియోలో
అసలు చాలా మంది మాట్లాడతారు, తల్లిదండ్రులకు తెలీదా ఆడపిల్లకి ఎవరిని హక్కు లేదా, వాళ్ళు పెంచిన వాళ్ళకు వాళ్ళు కరెక్ట్ పర్సన్ని చూడరా, వాళ్ళ ప్రేమ లేదా?
వాళ్ళకి హక్కు లేదా తన బిడ్డ మీద? అది
అంటే ప్రేమ ఇలా ఉంటుందా తల్లిదండ్రుల ప్రేమ? అమ్మాయిని చంపేసేంత ప్రేమ? ప్రేమ దేని మీద ఉంది ఇప్పుడు? కులం మీద ఉంది ప్రేమ, అమ్మాయిల మీద లేదు. చాలా మంది తల్లిదండ్రులకు ఆడపిల్ల ఒక పెట్టుబడి అవుతుంది. అమృతారావు ఉన్నాడు, ఆయనకు ఒక 50-100 కోట్లు ఉన్నాయి. అతను ఏ రకంగా అమ్మాయిని చూశాడు? 1000 కోట్లు ఉన్న వియంకుడు కావాలి ఆయనకి. చాలా మంది తల్లిదండ్రులు తన వియంకుడు, తనకు వచ్చే అల్లుడు ఈ స్టాండర్డ్స్ ఉండాలి, 100 కోట్లు ఉండాలి, 1000 కోట్లు ఉండాలంటే పిల్లలు పెట్టుబడి అయిపోతున్నారు కదా.
ఉండాలి అట్లా.
మనస్తత్వం మారాలండి.
పిల్లలు పెట్టుబడి
పెట్టుబడి అవుతున్నారు ఇక్కడ, అంతే కదా.
భలే చెప్పారు.
ఆడపిల్లని ఇచ్చేసి 100 ఎకరాలు ఉన్నవాడిని ఆ కుటుంబాన్ని చేసుకోవాలి, మా అమ్మాయి
లేదా ఆ కుటుంబాన్ని తెచ్చుకోవాలి.
మా స్టేటస్ పెరుగుతుంది, మా వియంకుడు ఇలా, మా అల్లుడు ఇంత పెద్ద ఇంత ఆస్తి, ఇది కదా. అంటే ఇది ఏమైతే పెట్టుబడి వెళ్ళిపోతున్నారు పిల్లలు. ఈ మనస్తత్వం మారాలి.
ఇంటర్ క్యాస్ట్ అన్నప్పుడు ఒకలా మాట్లాడతాం. మరి సొంతం కులంలో ప్రేమించినా కూడా ఈ రకంగా చేయడం కుంట్లూరు దగ్గర జరిగింది.
ఓకే,
సబ్ క్యాస్ట్ ఇద్దరు ఎస్సీలలో సబ్ క్యాస్ట్ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
అవును, అదే,
పెద్దల వ్యతిరేకత ఉంటే వాళ్ళు పాల్వంచకెళ్ళి అక్కడ బ్రతుకుతున్నారు.
ఓకే,
4 ఏళ్ల బాబు, ఆమె మళ్ళీ 8 months pregnant. సొంత అత్త చనిపోయిందని చెప్పేసి ఊరికొచ్చారు.
వచ్చారు.
ఆమెని ఆమె కొంగుతోనే ముడేసి కమ్యూనిటీ హాల్ దగ్గర వరకు గుంజుకపోయి మరీ చంపారు. ఇది నిజంగా పిల్లలు బాగుండాలని ఆలోచిస్తున్నారా, కులం బాగుండాలని ఆలోచిస్తున్నారా అనేది ఒక పెద్ద ప్రశ్న.
చాలా దారుణం సార్. ఇప్పుడు డీ క్లాసిఫై అయ్యి డీ క్యాస్టిఫై అయింది, అర్థం చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా హత్యలు జరుగుతున్నాయి, లేదు ఆ పెళ్లి విఫలమైపోతూ ఉంది. ఏంటి కారణం? ఎక్కడ లోపం జరుగుతుంది? ఇక్కడున్నట్టు ఇప్పుడు ప్రేమ కంటే పెళ్లి కంటే ముందున్నటువంటి అండర్స్టాండింగ్ పెళ్లి తర్వాత ఆ అబ్బాయికి కానీ ఆ అమ్మాయికి కానీ లేకపోవటానికి లేక ఉండకపోవటానికి ఏం కారణం?
అంటే ప్రేమ వివాహాలు వైఫల్యం
అంటే నేను అంటలేను ప్రేమ వివాహాలు వైఫల్యం కాదు. అలా లేకపోవటానికి ఉండకపోవటానికి ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, సామాజిక అంశాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాలపై మనం అడ్రస్ చేయకుండా, ఈ అంశాలను మనం అందులో ఉండేటువంటి ఆ సమస్యలను ఎరాడికేట్ చేయకుండా, పరిష్కరించకుండా ఉంది ఈ సమాజం. కాబట్టి ఈ సమాజంలో ఈ కాంట్రడిక్షన్ ఉంది, వైరుధ్యం ఉంది ప్రేమల మధ్య, సమాజం మధ్య. అదే వేరే దేశాల్లో ఇలా ఉండదు, ఎందుకంటే అక్కడ కులం లేదు. ఇక్కడ సామాజిక అంశం కులం. వేరే దేశాల మధ్య అక్కడ ఇంత మత ఉన్మాదం ఉండదు. ఇక్కడ సామాజిక ఉన్మాదాన్ని పాలకవర్గాలు పెంచి పోషిస్తున్నాయి.
అంటే అదొక్కటే కదండి వ్యక్తి స్వేచ్ఛని. ఇప్పుడు కొన్ని దేశాలు చూస్తాం, నార్వే లాంటి దేశాల్లో పిల్లలకు స్పూన్ ఫీడింగ్ చేయడం కూడా నేరమే.
అవును
మన ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళ ఇద్దరు దంపతులకు 6 నెలల జైలు శిక్ష కూడా పడింది.
అవునవును, జైలు శిక్ష వేశారు.
అంటే పిల్లలు స్వతంత్రంగా ఎదగడాన్ని అక్కడక్కడ ప్రభుత్వాలు. ఈ మధ్య ఒకటి నార్త్లో జరిగింది.
రైట్. ఏం జరిగింది?
అమ్మాయిని బాగా గ్రాండ్గా పెళ్లి చేశాడు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మాయిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంటే ఆ తండ్రి అదే బ్యాండ్ బాజాతోనే అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చాడు.
ఓ గ్రేట్,
నిజంగా ఆ తండ్రిని అభినందించాలి.
గ్రేట్ గ్రేట్ గ్రేట్.
అలాంటి మార్పు సమాజంలో రావాలి.
అదే బ్యాండ్ బాజాతోటి తీసుకొచ్చిండు ఇంటికి.
తీసుకొచ్చిండు,
నా బిడ్డ నీ ఇంట్లో ఉండను, నీకు ఇయ్యం పో, మాకు నువ్వు వద్దు.
అది అది నా కూతురునని చెప్పి తీసుకొచ్చాడు బ్యాండ్ బాజాతో. చాలా
వింటున్నారా జ్యోతి గారు చెప్పినటువంటి అంశం? జ్యోతి గారు, కులాంతర వివాహితుల రక్షణ కోసం ఏమైనా చట్టాలు ఉన్నాయా? ఏమైనా ప్రభుత్వ ఆదేశాలు అలా ఏమైనా ఉన్నాయా?
చట్టాలు అయితే ఇప్పటి వరకు లేవు. మామూలుగా సాధారణ వ్యక్తులకు ఉండే చట్టాలే తప్పితే మేము అదే డిమాండ్ చేసి పరిరక్షణ చట్టం చాలా అవసరం. ఎందుకంటే కొన్ని వందల మందిని ఈ దేశం సంవత్సరంలో కొన్ని వందల మందిని కోల్పోతున్నాం కేవలం ప్రేమించారని.
ఎస్,
ముఖ్యంగా ఆడపిల్లల్ని సొంత తల్లిదండ్రులు చంపుతున్నారు.
దారుణం,
అబ్బాయిని కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళు అబ్బాయిని చంపేస్తున్నారు.
చంపేస్తున్నారు.
ఇట్లా చంపే హక్కు ఎక్కడిదండి?
అవును
అసలు ఇలాంటి వివాహాలే ఈ సమాజానికి చాలా అవసరం. ఎందుకంటే వీళ్ళు ఒకరినొకరిని అర్థం చేసుకుంటారు.
అవును
మామూలుగా అరేంజ్డ్ మ్యారేజ్‌లో అయితే అబ్బాయి ఎక్కడో, అమ్మాయి ఎక్కడో, పెళ్లి అయినాక మొదలవుతది.
అవును
వాళ్ళు ఒకరినొకరిని అర్థం చేసుకొని చాలా వరకు మ్యాచ్ కావాలి.
అవును అవును.
కానీ బతికేస్తుంటారు చాలామంది. కానీ ప్రేమ వివాహాల్లో ఒకరినొకరిని అర్థం చేసుకొని చేసుకునే పెళ్ళిళ్ళు అండ్
మరి ఇలాంటి చట్టాల కోసం ఏమి మీరు కార్యక్రమాలు చేస్తున్నారు?
ఆల్రెడీ ప్రయత్నం ఉందండి. శక్తి వాహిని అనేది ఒకటి వచ్చింది.
మీరు ఒక స్త్రీగా స్త్రీ రక్షణ కోసం, విడాకులు అయిపోతే ఇంకేమన్నా అయితే ఆ పురుషుడు ఏదో విధంగా సమాజంలో ఇంకో పెళ్లి చేసుకుంటాడు లేదా నిలదొక్కుంటున్నాడు. చావటానికి వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు తక్కువ పురుషుడు చచ్చిపోతాడు, ఎక్కువగా స్త్రీలు చనిపోతారు, అమ్మాయిలను చంపేస్తున్నారు. కొడుకులను చంపిన ఘటనలు ఏదైనా ఒకటి అరా ఉంటే ఉండొచ్చు, బట్ it's rare.
లేదండి. కొడుకుల్ని చంపినది ఎక్కడా లేదు ఇప్పటివరకు. ఈ ప్రేమ విషయంలోనైతే వేరే అమ్మాయిని ప్రేమించిండనే విషయంలో ఎవ్వరు వాళ్ళ కొడుకులు అంటే చంపకూడదు కూడా.
అందుకనే సో ప్రభుత్వం అదే ఎస్
ఎందుకంటే బ్రతికే హక్కు అందరికీ ఉంది. చంపడం అనేది ఎక్కడైనా నేరమే. అబ్బాయిని గాని కానీ అమ్మాయి పట్ల ఉన్న చులకన భావనతోనే చాలా మంది వాళ్ళ అమ్మాయిని చంపేస్తున్నారు.
రైట్ చంపేస్తున్నారు. అమ్మాయి పట్ల ఉన్న చులకన భావమా, లేదు కులం అనేటువంటి ఒక అహంకారమా
ఖచ్చితంగా అహంకారం రెండు వీటిని పరువు హత్యలు అంటారు కానీ దురహంకార హత్యలు అనాలి. అహంకారంతోని కులము బలుపుతో చేసేవి అనాలి.
అనాలి. కరెక్ట్,
నిజానికి చాలా మంది ఇలాంటి హత్యలు చేస్తున్నారు. ఖచ్చితంగా పరిరక్షణ చట్టం కావాలి. అండ్ దీంట్లో ప్రత్యేకంగా మేము చాలా చేకూర్చాలని చెప్పి మేము చాలా అంశాలతో కూడిన ఇప్పటివరకు 2-3 సార్లు ప్రభుత్వానికి ఇచ్చాం.
కావాలి. ఓకే అండి.
కానీ వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇది వాళ్ళు చాలా సెన్సిటివ్ విషయంగా చూస్తున్నారు.
లేదా ఇంతకుముందే మీరే చెప్పారు అనుకుంటా, వైద్య గారు మీరే చెప్పారు, ప్రభుత్వాలకు కూడా ఎందుకు ఇష్టం ఉంటుంది, వాళ్ళు కూడా ఈ సమాజంలో ఈ కులాలు ఈ మతాలు వాళ్ళ ఓట్ల కోసం ఉండాలని కోరుకునే వాళ్ళే కదా.
అది. అంటే చాలా ఇప్పటికైనా తేరుకోవాలండి. ఇప్పుడు కానిస్టేబుల్ చంపబడింది. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే అమ్మాయి హయత్ నగర్ పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ వరకు వెళ్ళింది.
అవును అవును. స్కూటర్ మీద పోతూ అంటే
ఇప్పుడు సొంత తమ్ముడు చంపాడు.
వాళ్ళ సొంత అన్నయ్య తమ్ముడు కదా,
సొంత ఇప్పుడు ఒకప్పుడు అణగారిన ఆధిపత్య కులాల్లో ఉండే పరువు హత్యలు సొంత కులాల్లోకి వచ్చేస్తున్నాయి. అంటే ఒకే కులంలో వాళ్ళు ప్రేమించుకున్నా చంపే పరిస్థితి వస్తుంది.
వచ్చేస్తుంది
కనుక ఖచ్చితంగా ప్రభుత్వం తేరుకోవాలి. అండ్ ఈ వివాహాల ఆవశ్యకతను కూడా గుర్తించాలి. ఈ సమాజం మంచి కోసం కదా.
అంతే కదా.
వరకట్న దురాచారం పోతుంది దీంతో.
అవును
జెనెటిక్గా చాలా చైతన్యవంతమైన జీన్స్ సమాజంలోకి వస్తుంది, చైతన్యవంతమైన పిల్లలు వస్తారు, ఆరోగ్యవంతమైన దేశం ఏర్పడుతుంది.
అవును అవును అవును
ఇవి ఎన్నో దురాచారాలకి ఇది ఫుల్ స్టాప్ పెడుతుంది కదా, చాలా అవసరం కదా ఇది.
అవును. అసలు అమ్మాయి అబ్బాయి పోలీస్ స్టేషన్ పోతే కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్లు నాకు తెలుసు, నేను చెప్పడం బాగుండదు కానీ బలిసి మీరు ఇద్దరు ఇడికి వచ్చి రా అంటారట.
ఆ విషయం గుర్తే లేదు. ఎస్, అవును.
అసలు ఆ పోలీస్ స్టేషన్‌లో ఆ సీట్‌లో కూర్చున్న అధికారులంతా ఒక అన్ననో, ఒక నాన్ననో, ఒక తమ్ముడో ఫీల్ అయితూనే కూర్చుంటారండి.
అయితే
వాళ్ళు ఒక అధికారులుగా మేము వీటన్నిటికి అతీతంగా చట్టం పరిధిలో మేము పని చేయాలి. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇది ఒక ఫండమెంటల్ రైట్. ఏది యువతి యువకులు వాళ్ళకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకునేది ఒక ఫండమెంటల్ రైట్.
యువకులు వాళ్ళను సెలెక్ట్ చేసుకోవటం.
దీన్ని పరిరక్షించే వాళ్ళం మేము కాదు. వాళ్ళు అలా ఆలోచించటం లేదు. మా అమ్మాయి ఉంటే ఎట్లా ఈ ప్లేస్‌లో అనే టైప్‌లో, మా చెల్లి ఉంటే ఎట్లా, ఇది తప్పు కదా, ఇలా చేసుకోవడమే తప్పు. ఇదో పెద్ద నేరంగా, ఒక పవిత్రమైన పెళ్ళిళ్ళుగా ఇలాంటి చూపుతోనే అక్కడ అదే కాదు, రిజిస్ట్రేషన్ ఆఫీసులలో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు.
అవునవును, ఆ అధికారి ఉంటున్నాడు.
ఈరోజు ఒక మతాంతర పెళ్ళిళ్ళు, అందులో ఒకరు ముస్లిం ఒకరు హిందూ ఉన్నారే అనుకోండి, ఈ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్లో చేసుకోవాలి, నార్మల్గా చేసుకోవడానికి వీలు లేదు.
అవునండి, అవునండి. అమ్మా లేదు. అవును,
స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అంటే అక్కడికి వెళ్ళి ముందుగా అప్లై చేయాలి, ఆ నెల తర్వాత పెళ్లి చేసుకునే అవకాశము ఉంటుంది.
ఫారాలు నింపి అప్లై చేయాలి. ఎస్,
అది ఎంత లోపు ఏం చేస్తారంటే దాన్ని నోటీస్ బోర్డులో పెడుతున్నారు, వీళ్ళ అడ్రస్లు వీళ్ళ ఫోటోలతో సహా పెడుతున్నారు. ఇటు ముస్లిం వాళ్ళ నుంచి ఇటు హిందూస్ వాళ్ళ నుంచి అందరూ ఇళ్లలోకి వెళ్ళిపోతున్నారు. ఎవరైతే ఉంటారు కదండి, ఈ దళం ఆ దళం అని పెట్టుకొని ఉన్నారు కదా, ఇటు ముస్లింలలో ఉన్నారు అలా, ఇటు హిందువులలో ఉన్నారు.
ఉన్నారు కదా, అయ్యో అన్నిట్లో ఉన్నారండి.
వాళ్ళ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళేసి పేరెంట్స్ని బెదిరియడము, మీ అమ్మాయి ఇలా చేస్తుంది మీకు తెలీదా అంటూ అమ్మాయిని బెదిరియడము, ఇవన్నీ జరుగుతున్నాయండి. అంటే ఒక మతాంతర పెళ్లి చేసుకోవడం అనేది చాలా క్రిటికల్ పరిస్థితి.
ఓకే,
ఎస్,
స్టేషన్కి వెళ్ళినప్పుడు మేము ప్రింట్అవుట్లు తీసుకొని వెళ్తున్నాం అండి, ఇది శక్తి వాహినిది
ఆహా
ఈ మధ్యనే
చూడండి గైడ్ లైన్స్ అని.
సార్, మాకు కూడా ఒక ప్రింట్అవుట్ ఇవ్వండి సార్.
తప్పకుండా.
జ్యోతి గారు, మీ అనుభవంలో మీరు అనేక విషయాలు చూసుంటారు, ఇంతకు ముందు కూడా చెప్పారు. కులాంతర వివాహితులు, మతాంతర వివాహితులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటి? What are the major problems they are facing?
మొదటగా ఒక భావన ఉంటుందండి సమాజంలో, ఇలా పెళ్లి చేసుకున్న వాళ్ళ పట్ల చాలా చులకన భావన ఉంటుంది.
సమాజం ఒక చులకన భావన.
చులకన భావనతో చూస్తుంది.
ఎస్, నెంబర్ 1
వీళ్ళేదో అంటే ఏదో పనికి మాల పని చేసిన వాళ్ళలాగా, ఈ పెళ్లి ఏదో చిన్న చూపు, చాలా విపరీతమైన చిన్న చూపు ఉంటుంది.
చిన్న చూపు చూడటం, న్యూనతాభావానికి గురి అవ్వటం.
అండ్ వీళ్ళకు ముఖ్యంగా ఏంటంటే ఇలా చేసుకోవడం వల్ల రెండు ఫ్యామిలీస్ వదిలేస్తాయి. మామూలుగా అరేంజ్ మ్యారేజ్ లోనైతేనో ప్రతీదీ సమకూర్చుతూ ఉంటారు తల్లిదండ్రులు, ఇటు నుండి అటు నుండి అన్ని రకాలుగా సమకూర్చడం, డెలివరీలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతీదీ సపోర్ట్గా ఉంటుంది.
ఓకే, అది ఏదైనా కావచ్చు.
ఇక్కడ ఏమవుతుందంటే రెండు ఫ్యామిలీలు వదిలేస్తారు ఇష్టం లేని పెళ్లి. కానీ చాలా మంది
సో వాళ్ళు ఒక రకంగా గూడు లేని పక్షులు అయిపోతారు.
అయిపోతారు. అసలు డెలివరీ టైంలో నాకు డెలివరీ అయినప్పుడైతే ఎవరు లేరండి పక్కన, తను ఒక్కడే ఉన్నాడు.
ఓకే ఓకే,
సో మామూలుగా అందరూ హక్కుల గురించి మాట్లాడతారు, మా తల్లిదండ్రులుగా మా హక్కులు ఇవి అవి మాట్లాడతారు, బాధ్యతలు కూడా ఉంటాయి కదండి. ఏదో పెద్ద మేము నేరం చేసినట్టు మమ్మల్ని అంతగా వదిలేయడం అనేది కొంత బాధ అనిపించినది.
ఉంటాయి ఉంటాయి కదా,
అండ్ ఏంటంటే ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి.
చాలా ఇబ్బంది పరిస్థితి.
ఏదైనా కుటుంబంలో ఏదైనా అనారోగ్యం వచ్చినా కూడా సపోర్టింగ్ ఉండదు, ఇటు గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ ఉండదు. కానీ ఇది గవర్నమెంట్ ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాలండి. మేము ఇంత పెద్ద దేశం కోసమే కదా, మా కోసమే కాదు ఈ వివాహాలు, దేశం కోసం కూడా. ఒక మంచి ఆరోగ్యవంతమైన దేశాన్ని ఇస్తాయి, నిర్మించడం కదా.
ఓకే, నిర్మించటం.
కులరహిత సమాజాన్ని స్థాపించడంలో ఇది మెయిన్ కదండి. అంబేద్కర్ కూడా తను కుల నిర్మూలన కోసం సూచించిన అంశాల్లో రక్త సంక్రమణ ద్వారా కుల నిర్మూలన సాధ్యమని కూడా చెప్పారు.
ఎస్.
అంటే ఇంత గొప్ప పనిని ప్రభుత్వం కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడం, ఈ వివాహితులు పట్టించుకోకపోవడం కూడా కొంత బాధగా అనిపిస్తుంది.
అందుకని మంచి పంట ఏ నుంచి వస్తుంది అని అంటే ఒకే భూమిలో పంట వేయటం ద్వారా రాదు,
ఒకే విత్తనంతో కూడా రాదండి. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఏంటి, కొన్ని విత్తనాలు పంట పండినాక విత్తనాలు తెచ్చుకొని కాముడు బూడిదలో పెట్టుకొని వేసేవాళ్ళు.
ఒకే విత్తనంతో కూడా రాదు. ఎస్,
ఇప్పుడు ఆ విత్తనం వస్తుందా? ఆ ప్రొడక్షన్ సరిపోతుందా?
అవునవును,
అంత ఆరోగ్యం అంటే పదే పదే అదే విత్తనాన్ని వేస్తూ పోతే ఎలా అయితే ఉందో మనుషుల్లో కూడా అంతే.
రాదు.
ఒకే స్వకులాల్లో పెళ్లి చేసుకుంటూ పోతే
కాబట్టి సకులాలు కాకుండా చేసుకోవటం వల్ల ఒక మంచి జనరేషన్ ఏర్పడుతుంది, తెలివైన జనరేషన్ ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది జనరేషన్.
ఉంది. మనకి సెలక్షన్లో కులం ఉంటది, సెలక్షన్ కమిటీ వాళ్ళు
కాబట్టి
దానికి.
ఎంత దిగజారిన పరిస్థితుల్లో స్కూల్ టీచర్ తన కుండలోంచి వాటర్ తాగాడని దళిత పిల్లోని కొట్టి చంపేసి, ఎంత భయంకరమైన పరిస్థితులు ఈరోజు కులం.
భయంకరమైన పరిస్థితి అండి. నమస్కారం. మర్చిపోకండి, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం, లైక్ చేయటం, అలాగే మీ